విరాట్ కోహ్లీ వరుస డకౌట్లు, ఆ వెంటనే పెర్త్లో అభిమానులకు thanks చెప్తూ గ్రౌండ్ను వీడిన వైనం, ఇవన్నీ గందరగోళ వాతావరణాన్ని సృష్టించాయి. టీ20 టెస్టులకు వీడ్కోలు పలికిన విరాట్ ఇప్పుడు వన్డేలకు కూడా గుడ్ బై చెప్తున్నాడనే రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో సునీల్ గవాస్కర్ మాత్రం కోహ్లీ రిటైర్మెంట్ వార్తపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. 14,000కు పైగా పరుగులు చేసిన ఆటగాడు 2 మ్యాచ్ల్లో అవుట్ అయినందుకే చర్చించాల్సిన అవసరం లేదని అన్నాడు. కోహ్లీకి ఇంకా చాలా క్రికెట్ మిగిలి ఉందని చెప్పాడు. అడిలైడ్ అతనికి ఆస్ట్రేలియాలో ఇష్టమైన వేదికని, అందుకే అభిమానుల పెద్ద ఇన్నింగ్స్ ఆశించినప్పటికీ అది జరగకపోవడం నిరాశకు గురిచేసిందని చెప్పుకొచ్చాడు. ఇక కోహ్లీ బ్యాటింగ్కి వస్తున్నప్పుడు ప్రేక్షకులిచ్చిన ఆత్మీయ స్వాగతం అద్భుతమని కొనియాడాడు. అక్కడ ఎక్కువ మంది ఆస్ట్రేలియన్లు ఉన్నా వారు కోహ్లీ చేసిన కృషిని గుర్తించి చప్పట్లు కొట్టారన్నాడు. అతను బయటకు వస్తున్నప్పుడు హ్యాండ్ గెస్చర్ చేసినది రిటైర్మెంట్ సంకేతం కాదన్నాడు. వారిచ్చిన అభినందనలకు కోహ్లీ కృతజ్ఞతలు తెలిపాడని గవాస్కర్ విశ్లేషించాడు. అన్నింటికీ మించి వరుసగా 2 డకౌట్లైన తర్వాత రిటైర్ అవుతాడని ఎవరైనా అనుకోవడం తప్పని తేల్చేశాడు. అతను ఎప్పుడైనా రిటైర్ అయితే అది అతని కెరియర్ పీక్స్ లోనే ఉంటుందని కాన్ఫిడెంట్ గా చెప్పాడు. ఇంకా సిడ్నీ వన్డే తర్వాత భారత్లో దక్షిణాఫ్రికాతో సిరీస్ ఉందని, 2027 వరల్డ్ కప్ వరకు కోహ్లీ, రోహిత్ ఇద్దరు ఆడుతారని గవాస్కర్ అంచనా వేశాడు. ఆస్ట్రేలియాతో జరిగిన 2 వన్డేల్లో వరుసగా డకౌట్ అయ్యాడు. విరాట్ కెరియర్లోనే ఇలా వరుసగా 2 వన్డేల్లో డకౌట్ అవడం ఇది తొలిసారి. పెర్త్ వేదికగా తొలి వన్డేలో మిచెల్ స్టార్క్ బౌలింగ్లో 8 బంతుల్లో డకౌట్ అయిన కోహ్లీ అడిలైడ్ వేదికగా జరిగిన రెండో వన్డేలో కేవలం 4 బంతుల్లోనే జేవియర్ బార్లెట్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అయ్యాడు. ఈ అవుట్ తర్వాత అడిలైడ్ ప్రేక్షకులను వీడుతూ విరాట్ thanks అంటూ గ్లౌస్ చూపిస్తూ చేసిన సంకేతం సోషల్ మీడియాలో భారీ చర్చకు దారితీసింది. దీంతో గవాస్కర్ వివరణ ఇచ్చి ఈ చర్చకు ముగింపు పలకాలని కోరాడు.